హలో అండి, welcome back to our channel Prani Pathu one four three. Friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, ఈరోజు మనం చేయబోయే రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా కమ్మగా ఉండే పచ్చి కొబ్బరి అండ్ సెనగబేడల కర్రీ. ఈ కర్రీ చపాతీ, రోటీ, రైస్ చాలా బాగుంటుందన్నమాట. ఇలా ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకు చేసి పెట్టండి, మళ్ళీ మళ్ళీ కావాలంటారు. మరి లేట్ ఎందుకండి, ఇంకా దీనికి ఏమేమి కావాలో ఎలా చేయాలో చూద్దామా. ఇంకా దాంట్లోకి కావాల్సినవి చూడండి. ఒక పెద్ద సైజు ఆనియన్ ఈ విధంగా నిలువుగా కట్ చేసుకొని, అలాగే అడ్డంగా ఇలా చిన్నగా కట్ చేసుకోండి. అలాగే ఒక రెండు టమోటాలు తీసుకున్నాను, బాగా ఎర్రగా పండాయి కదా, ఇవి రెండు తీసుకొని ఇలా కట్ చేసుకున్నాను. కొబ్బరి కూడా పచ్చి కొబ్బరి ఇది. ఈ కొబ్బరి కూడా ఇలా చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. ఇది ఎండిపోయిన కరివేపాకు, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక ముక్కాలు టీ స్పూన్ కారపొడి, అలాగే కొంచెం పసుపు, అండ్ ఇది వచ్చేసి గరం మసాలా, అది కొంచెం వేసాను. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్, పోపు దినుసులు అండ్ చింతపండు నానబెట్టేసుకున్నాను. ఇంక ఇవి వచ్చేసి శనగబేడలు, వీటిని కూడా కొంచెం ఉప్పేసి ఉడకబెట్టేసుకున్నాను. ఇప్పుడు కర్రీ ఎలా చేయాలో చూద్దామా. అయితే మరి లేట్ ఎందుకు, రండి చూద్దాం. ఇలా బాండలు పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ అనేది వేడైన తర్వాత మనము పోపు దినుసులు అనేటివి వేసుకుందాము. ఇవి ఇప్పుడు వీటిని చిటపటలాడనివ్వండి. పోపు దినుసులు అనేటివి వేగాయి కదా, ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకోండి. వేసుకున్నారు కదా, దాంతోపాటు కరివేపాకు కూడా వేసాను. ఇప్పుడు మొత్తం ఇదంతా ఒకసారి బాగా కలబెట్టేసుకొని ఈ ఆనియన్ అనేది లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మూత పెట్టేసుకొని ఫ్రై చేసుకుందాం. చూడండి, ఆనియన్ అనేది ఈ విధంగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు ఇందులో మనము టమాటా వేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే కొంచెం సాల్ట్ వేసుకోండి, ఎందుకంటే మనం ఆల్రెడీ అవి శనగబేడల్లో సాల్ట్ అనేది వేసున్నాము కదా, కాబట్టి కొంచెం చూసి వేసుకోండి. ఇప్పుడు ఇదంతా మొత్తం బాగా ఒకసారి కలబెట్టేసుకొని మూత పెట్టేసుకొని టమోటా అనేది మగ్గనివ్వండి.
టమోటా అనేది బాగా మగ్గింది కదా, ఇప్పుడు ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇప్పుడు దీన్ని కూడా ఒకసారి బాగా కలబెట్టేసి ఒక రెండు మూడు నిమిషాలు అలా ఉడకనిద్దాం. ఇప్పుడు ఇందులో మనం మసాలా పొడులు వేసుకుందాం. ఇప్పుడు దీన్నంతా ఒకసారి బాగా కలబెట్టేసుకొని దీన్ని కూడా ఒక ఐదారు నిమిషాలు ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు మసాలా అనేది ఉడకనివ్వండి. అండి మసాలా అనేది బాగా ఉడికి ఆయిల్ అనేది సపరేట్ అయ్యి పైకి తేలింది కదా. ఇప్పుడు మనము పులుపుకు తగినంత చింతపండు నీళ్ళు అనేది వేసుకుందాం. దీన్ని ఒక టూ మినిట్స్ అలా ఉడకనివ్వండి. చూడండి, మసాలా అనేది బాగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మనం ఉడకబెట్టుకున్న శనగబాడలు వాటర్తో సహా వేసేసుకోండి. అలాగే పచ్చి కొబ్బరి ముక్కలు కూడా వేసేసుకోండి. ఇలా శనగబేడలు పచ్చి కొబ్బరి వేసుకున్నారు కదా, ఇప్పుడు ఇదంతా మొత్తం బాగా కలబెట్టేసుకోండి. ఇలా మొత్తం ఒకసారి కలబెట్టేసుకున్నారు కదా, ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ అనేది వేసుకుందాం. ఇలా దీన్నంతా ఒకసారి కలబెట్టేసి మూత పెట్టేసి ఒక పది నిమిషాలు ఉడికించుకుందాం. చూడండి, ఫైనల్లీ అయితే మన కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మొత్తం అంతా ఒకసారి బాగా కలబెట్టేసుకొని ఇప్పుడు మనం దీన్ని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. చూసారు కదండి, ఫైనల్ అయితే ఎంతో టేస్టీగా కమ్మగా ఉండే పచ్చి కొబ్బరి శనగబేడల కర్రీ అనమాట. చాలా బాగుంటుంది. ఇది రోటీలోకి లేదా చపాతీలోకి, పూరీలోకి, రైస్లోకి సూపర్గా ఉంటుందన్నమాట. అయితే నచ్చితే కూడా మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దే. అలాగే మీ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి ఈ వీడియో. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. Thank you for watching my channel. Okay, bye.